రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ముగిసిన తర్వాత భారత్ క్రికెట్ జట్టు దక్షిణాఫ్రికా మధ్య నవంబర్ ముప్పై నుంచి మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ మొదలు కానుంది. తొలి వన్డే మ్యాచ్ రాంచీలో జరగనుంది. టెస్ట్ సిరీస్లో సౌత్ ఆఫ్రికా చేతిలో వైట్ వాష్ అయిన టీమిండియా వన్డే సిరీస్లో మాత్రం పుంజుకోవాలని చూస్తోంది. ఈ సిరీస్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తిరిగి వన్డే జట్టులోకి రానున్నారు. అయితే స్టార్ ఆటగాళ్లు లేకపోవడం వల్ల తొలి వన్డేలో భారత్ తరపున ఎవరు ఆడుతారనేది ఆసక్తికరంగా మారింది. భారత్ స్టార్ ఓపెనర్ శుభ్‌మన్ గిల్ గాయం కారణంగా ఈ వన్డే సిరీస్ కు దూరమయ్యాడు. దీంతో రోహిత్ శర్మతో కలిసి ఇన్నింగ్స్ ప్రారంభించేది ఎవరు అనేది ప్రధాన ప్రశ్నగా మారింది. రోహిత్ శర్మకు జోడీగా ఓపెనింగ్ స్థానం కోసం యశస్వి జైస్వాల్, రుతురాజ్ గైక్వాడ్, కేఎల్ రాహుల్ వంటి ముగ్గురు ఆటగాళ్లు పోటీలో ఉన్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల ప్రకారం యశస్వి జైస్వాల్ రోహిత్తో కలిసి ఓపెనింగ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. భారత జట్టు కెప్టెన్సీ, వికెట్ కీపింగ్ బాధ్యతలు కేఎల్ రాహుల్కే దక్కే అవకాశం ఉంది. గత కొంతకాలంగా రిషబ్ పంత్ గత కొంతకాలంగా రిషబ్ పంత్ వన్డే ఫార్మాట్ కు దూరంగా ఉన్న నేపథ్యంలో కేఎల్ రాహుల్ వికెట్ కీపింగ్ బాధ్యతలు నిర్వర్తించనున్నాడు. రిషబ్ పంత్ స్థానంలో లేదా శ్రేయస్ అయ్యర్ గైర్ హాజరులో యువ బ్యాట్స్మెన్ తిలక్ వర్మ మిడిల్ ఆర్డర్లో ఆడే అవకాశం ఉంది.